శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క విశ్వావసునామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే గురుగారు నాకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు ఐశ్వర్యం ఎలా ఉంటుంది నా వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా నాకు వివాహం అవుతుందా అవదా నాకు సంతానం కలుగుతుందా కలగదా నా వ్యాపారం అభివృద్ధి అవుతుంది నేను విదేశాలకి వెళ్తానా వెళ్ళనా ఎన్నో ప్రశ్నలతో కూడినటువంటి ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ గోచార గ్రహస్థితి ఇందులో మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు పుట్టినటువంటి ఆ లగ్నం మీ యొక్క టైం ప్రకారం ఒక లగ్నం ఉంటుంది మీ నక్షత్రం ఉంటుంది మీ పాదం ఉంటుంది దాని ప్రకారంగానే సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోవడం కుదురుతుంది నేను చెప్పే ఈ గోచార ఫలితాన్ని కొంతవరకు తీసుకోండి తర్వాత మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించండి గురుగారు నాకు ఈ సంవత్సరం ఎలా ఉంది నాకు జాతకం చెప్పండి అని వారి దగ్గర అవసరమైతేనే తెలుసుకోండి మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఛానల్లో ప్రతి దాంట్లోనూ ప్రతి ఎపిసోడ్లోనూ నేను చెప్తూ ఉంటాను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని నమ్మండి మీ కులదైవాన్ని నమ్మండి మీ జీవితం బాగా ఉంటుంది మరి లేదు గురుగారు మేము మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామని చాలామందికి ఉంటుంది కదా మా దగ్గర తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కాల్ చేయకండి అది చూసిన తర్వాత మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు తులారాశి వారికి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు స్వాతి నక్షత్రం మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు వారిగా పరిగణించబడుతున్నారు ఈ యొక్క నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందంటే గెట్ రెడీ పట్టిందల్లా బంగారం తులారాశి ఆ గత మూడు సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి కష్టానికి వచ్చేసింది ఆసనమైంది శుభకార్యం ఆసనమైంది రెడీ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా మీ కీర్తి భంగం జరిగిన చోటే మీ కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం మెండుగా ఉంటుంది భూమి ద్వారా లాభాలు సంపాదిస్తారు రియల్ ఎస్టేట్ ద్వారా లాభాలు సంపాదిస్తారు బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా కలిసి వస్తుంది ఫినాన్షియల్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు మొన్న ఒకళ్ళు నాకు ఒకళ్ళు మెయిల్ పెట్టారు ఈ తులారాశి నుంచి గురుగారు మా గురించి చెప్పరా అండి కొన్ని వేల మంది మేము డ్రైవర్స్ ఉన్నామండి మేము వాహన చాకలు ఇప్పుడు డ్రైవర్ అంటే కార్ డ్రైవర్గా ఉండొచ్చు బస్ డ్రైవర్గా ఉండొచ్చు లారీ డ్రైవర్గా ఉండొచ్చు ఏ రకమైనటువంటి ఆఖరికి విమానం నడిపే వాళ్ళు కూడా వాస్తవానికి నడిపేవారు అని చెప్పచ్చు ఆ దాంట్లో ప్రయాణం చేసే వాళ్ళ యొక్క ప్రాణాన్ని వారి యొక్క వస్తువుల్ని గమ్యానికి క్షేమంగా తీసుకెళ్లే మీరు చాలా అద్భుతంగా ఉంటారు తులారాశి మిత్రులారా మీకు ఇంకా మంచి అవకాశాలు కూడా చాలా రాబోతున్నాయి డాక్టర్స్కి మంచి అవకాశాలు రీసెర్చ్ సైంటిస్ట్ వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు పంచమశని కావున సంతానం చిన్న చిన్న ఇబ్బందులు మనస్తాపం స్వజన విరోధం జరుగుతుంది సర్వం వ్యతిరేకం నుంచి ఉన్నా కూడా అన్ని బ బయటకు వస్తారు ఆస్తి కోల్పోయినప్పుడు దాన్ని తిరిగి తెచ్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి తరచుగా ఏదో ఒక సమస్య చిన్న చిన్నగా ఉన్నా అవన్నీ కూడా అధిగమిస్తారు మర్యాద భంగం జరిగిన చోటే మర్యాద పొందుతారు తలచిన కార్యం చాలా వరకు నెరవేరుతాయి శుభకార్యానుకూలత ఎంతో ఉంటుంది సుఖ ధన ప్రాప్తి కోసం ఇష్టబంధు సమాగణం కలుగుతుంది గృహ నిర్మాణం ప్రయత్నములు కలిసి వస్తాయి చైత్ర వైశాఖం లేదు అష్టమరాహు వలన అకారణ కలహములు అపనిందలు కలిగే అవకాశాలున్నాయి పిమ్మట భాగ్య గురువు అయినందులో చాలా వరకు పరిస్థితులు అనుకూలిస్తుంది గురు భగవానుడు యోగంగా ఉన్నాడు గురు చూసిన కోటి లాభం అంటారు కదా మీకు ఆ యోగం వచ్చేస్తుంది కోటి లాభం ఈ సంవత్సరం మీరు పొందుతారు దక్షిణామూర్తికి ప్రార్థన చేస్తూ ఉండండి గురువు అయినందున వృత్తి ఉద్యోగ వ్యాపార క్రమబద్ధీకరణ అన్నీ కలిసి వస్తుందట చైత్ర ఇందులో వస్త్ర వ్యాపారులకు కూడా చాలా కలిసి వస్తుందని కూడా చెప్తున్నారు వైశాఖ మాసం సష్టమ గురు వ్యయకేతువు పెదవ ఏకాదశ కేతువు అయినందున సకల కార్యముల ఎందు జయము పశులాభము పుత్రమూలక లాభము శ్రావణం మొదలు నాలుగున్నర నెలలు కుజానుకూలత కాస్త లేదు కాబట్టి మొత్తం మీద గతం కంటే చాలా మెరుగ్గా మీరు ఉండబోతున్నారు తులారాశిమిత్రులారా ధైర్యంగా ఇట్లా గుండె మీద చేసుకొని నిద్రపోండి ఇక వెంటనే మీకు అన్ని మంచి రోజులే వస్తున్నాయి అన్ని వారికి స్త్రీ పురుషుల ఉన్న ప్రతి వారికి వ్యాపార ఉద్యోగ వ్యవహార ఏ ఎందులో ఉన్నా అందులో మీదే జయం నక్షత్ర ప్రకారము నక్షత్రం వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైదన తారయందు కేతు సంచరించడం సంవత్సర నుండి వైశాఖ శుక్లం వరకు తిరిగి భాద్ర బహుళం నుండి మాఘశుక్లం వరకు శనివేద సంవత్సరహారం నుండి కార్తీక మాసం బహుళ వరకు రాహువేద కలుగుతుంది స్వాతి నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు నైదన తారయందు కేతు కార్తీక బహుళం నుండి జన్మతార ఎందు రాహు కలుగుతుంది మరియు రాహువేద కలుగుతుంది విశాఖ వారికి సంవత్సర ఆరంభం నుండి వైశాఖ పూర్వార్థం వరకు తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వభద్రం వరకు జన్మతారయందు శని సంవత్సర ఆరంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతార ఎందు రాహు సంచరిస్తున్నారు కావున ఆయా సమయంలో కుజ శని గురువులకు శాంతి చేసుకుంటే చాలు మీ లక్కీ నెంబర్ ఒకటి మరియు మూడు మీకు చాలా కలిసి వస్తుంది చండి సప్తసతి పారాయణాన్ని చేయండి మీకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రతి గ్రహాలకి కూడా ఒకసారి కృతజ్ఞత చెప్పి గత గతంని గుర్తు తెచ్చుకోవడం కంటే కూడా రాబోయే భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తుంది చాలా ఇవ్వడానికి గెట్ రెడీ చాలా అద్భుతాన్ని సాధించబోయే మిత్రులారా ఇక మీద మీ జీవితంలో అన్ని మేలు జరగాలని ఆ అఖిలాండకుడి బ్రహ్మాండ నాయకుడిని ప్రార్థన చేసి ఎందుకంటే మీరు చాలా సమస్యలు అనుభవించారు అవన్నీ కూడా తొలగిపోతుంది సంతోషంగా ఉండబోతున్నారు మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను చక్కగా వెలిగించండి మీ యొక్క ఇష్టదైవం దేవాలయంలో ఇంకనూ మీ సమస్యలని తొలగి ఆరోగ్య ఐశ్వర్యంగా ఉండడానికి అతిశక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను తెప్పించుకొని వేసుకోండి చాలా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు విజయోస్తు జాక్ పాటియర్ తులారాశి విజయ